నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. ఈ వీడియోను ఆగస్టు ముప్పై సాయంత్రం నాలుగు గంటల సమయానికి అయితే చేయడం జరిగింది. సో వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఒక్కొక్క లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అప్రూవల్ అయిన బిల్ ట్రెజరీల విషయానికి వచ్చినట్లయితే Kovvur, Nellore water resource department, Anantapur treasury, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వారికి ప్రకాశం, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో Nellore, Madakasira, animal husband husband department వారికి కర్నూలు ట్రెజరీ పరిధిలో, అలాగే ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార మరియు పార్వతీపురం అండి. సో ఇవన్నీ ఇప్పుడు ఈ రోజు అయితే జమ అయ్యాయండి. బిల్ అయితే ఈ రోజు ఈ బిల్ అన్ని కూడా మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగిందనమాట. ఎక్కువ శాతం బిల్ అయితే బిల్ not approval స్టేజ్లో ఉన్న బిల్ అన్ని కూడా మనకు ఇవ్వాలి. ఇవన్నీ మనకైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే మనము గ్రీన్ ఛానల్ అంటూ ఉంటాము. సో ఆ గ్రీన్ ఛానల్కి అయితే ఆ దశకైతే చేరుకున్నాయి ఈరోజు. సో ఇక పోతే ఒక ఎంప్లాయీ తన Salary అకౌంట్ గల బ్యాంక్ అకౌంట్ నుంచి మరొక బ్యాంక్ అకౌంట్కి మార్చుకోవచ్చా? సో తన Salary ఇప్పుడు ఎస్బీఐలో ఉంది అంటే అతను ఒక ఒకవేళ ఐసిఐసికి కానీ అలా ఏమైనా మార్చుకోవచ్చా అని అయితే మనం చూద్దాము. సో ఇలా అడగడం జరిగింది. సో ఈ మధ్య బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేస్తే ప్రాబ్లం ఏమైనా వస్తుందా అనేది కూడా తెలుసుకుందాము. సో అలా ఇబ్బంది అయితే ఏమి ఉండదు, మార్చుకోవచ్చు. అయితే మీ Salary బిల్ పెట్టే టైం దగ్గరలో కాకుండా కొంచెం ముందుగా మార్చుకునేలా చూసుకోవాలి. అంటే ఇప్పుడు మనకు డీడీఓలు మనకు తెలిసిందే అండి, రెగ్యులర్ పేరోల్ అనేది eighteenth to twenty fifth in the month అనేది మనం చూస్తున్నాము. సో ఈ ఎయిటీన్త్ కంటే ముందు ఒకవేళ మార్చుకోవాలంటే మనకు Salary ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఒకవేళ ఐదో తేదీ జమ అయినా పోనీ మనకు పదో తేదీ లోపల పదో పది పది నుంచి పదహైదో తేదీ లోపలే మార్చుకోవాలండి. సో మంచి టైం ఇది. ఈ టైంలో మార్చినప్పుడు ఎటువంటి డిస్ట్రాక్షన్ ఉండదు. ఇప్పుడు మనం ఎయిటీన్త్ ఆయన బిల్ అప్లోడ్ చేసిన తర్వాత డిడిఓ మనము అప్లై చేంజ్ చేయాలనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ Salary ఏదైతే రావాల్సింది ఉంటుందో అది ఓల్డ్ అకౌంట్లోనే పడిపోతుంది అనమాట. మనం చేంజ్ చేసినా కూడా మనకి ఈ అకౌంట్లో పడాలంటే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అంటే సో ఒక మంత్ గడిచిన తర్వాత అప్డేట్ అవుతుంది. కానీ మనము టెన్ నుంచి ఫిఫ్టీన్ లో మంత్లో కనుక మార్చినట్లయితే ఆ బిల్ అనేది మనకు వచ్చే నెల నుంచే, వచ్చే పేమెంట్ ఫస్ట్ పేమెంట్ నుంచే మనకు మనం మార్చుకున్నటువంటి బ్యాంకులో అయితే ఈ బ్యాంకులో జమ కావడం జరుగుతుంది అనమాట.
సో ప్రస్తుతము మీరు Salary బిల్ అకౌంట్ ఉన్న అకౌంట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుందండి. నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. మీ డీడీఓ ద్వారా సిఎఫ్ఎంఎస్ నుంచి అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. సో ఈ విధంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్రాంచ్ నుంచి అయితే మనం తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఏమైనా మన లోన్స్ అవన్నీ ఏమైనా తీసుకున్నట్లయితే అవి మనకు మార్చుకోనికి ఉండదండి. సో మనకు చూస్తూ ఉంటాము, లోన్ అకౌంట్ లోన్లు ఉన్నా కూడా ఏదైనా ఉన్నా కూడా మనం మార్చుకోవాలంటే ఇది ఈజీగా బ్యాంక్ దీన్ని నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటే తప్ప మార్చుకోలేమన్నమాట. ఒకవేళ ఏమి తీసుకోలేకుంటే మనకి ఈజీగా objection certificate, no objection certificate అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇక ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్ జమ కావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సో ఏపీ ఉద్యోగ పెన్షన్లకి పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి నిధి యాప్లో, అలాగే నిధి వెబ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షన్ మాత్రం కేవలం నిధి Website లో మాత్రమే పే స్లిప్స్ డౌన్లోడ్ చేయాలి. ఇదంతా ఇలా అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకవేళ ఎస్బీఐ బ్యాంక్ బ్యాంక్ ఉండి మీరు అదర్ బ్యాంక్ మారాలన్నా లేదా అదర్ బ్యాంక్ నుంచి ఎస్బీఐ మారాలన్నా కూడా మనమైతే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇదైతే కంపల్సరీ అయితే ఉండాలండి. సో ఇది ఉన్నట్లయితే మనకు మన డీడీఓ గారు లాగిన్ ద్వారా అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ ఎప్పటిలాగే ఈ నెల ఆగస్టు నెలకు సంబంధించి జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి జమ అయ్యే వరకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు రియల్ టైం అప్డేట్ అయితే సో ఈ రియల్ టైం అప్డేట్ని అయితే మన ఛానల్లో మెయింటైన్ చేస్తూ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఉద్యోగ పెన్షనర్స్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి.